నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. యాంకర్ శ్యామల ఇన్సిడెంట్ ఎప్పుడైతే స్టేషన్కి వెళ్ళి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది తను, కర్నూలు ఇన్సిడెంట్కి నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు ఇందులో ఎలాంటి డీటెయిల్స్ తెలీదు, పైనుండి ఒకరు స్క్రిప్ట్ పంపిస్తే ఆ స్క్రిప్ట్ నేను చదివి వినిపించాను అని. మరి ఆ స్క్రిప్ట్ పంపించింది ఎవరు అనే క్వశ్చన్ మార్క్ అందరిలోనూ కూడా రేస్ అయింది. చాలామంది సజ్జల అన్నారు, ఇంకొంతమంది ఇంకెవరైనా ఉన్నారేమో అన్నారు, తర్వాత సజ్జల భార్గవ్ అయి ఉండొచ్చు అన్నారు. ఇది కేవలం యాంకర్ శ్యామల ఇష్యూ మాత్రమే కాదు, జగన్మోహన్ గారి రెడ్డి దగ్గర నుండి ఇక చాలామంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన సోషల్ మీడియా పేజెస్ని హ్యాండిల్ చేసే ప్రతి ఒక్కరికి కూడా కొన్ని స్క్రిప్ట్స్ పంపించేది ఎవరు అనే క్వశ్చన్ మార్క్. ఈరోజు పోలీసుల విచారణలో ఆ వ్యక్తి ఎవరు అనేది తెలియదు. మరి ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు ఆయనకు అన్ని పవర్స్ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో దీని గురించి మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ షణ్ముఖ్ ఉన్నారు, తనని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఒక విధంగా చూస్తే ఈరోజు ఎవరు స్క్రిప్ట్స్ ఇస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి? కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం కావచ్చు, లేదంటే ఏవైతే మంచి పనులు చేస్తున్నారో వాటిని పక్కదారి పట్టించే చర్యలు తీసుకునేందుకు ఎవరు స్క్రిప్ట్ ఇస్తున్నారు అని చెప్పి పోలీసుల ఎంక్వైరీ చేస్తే ఆ ఎంక్వైరీలో ఒక పేరు బయటకు వచ్చిందని తెలిసింది. ఆ వ్యక్తి ఎవరు, ఆయనకున్న అధికారం ఏంటి, ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు?
సి ఈరోజు Pudi Srihari గురించి మీరు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఈ పేరు బయటికి రాలేదు.
రాలేదు.
కానీ ఇప్పటి వరకు మనం ఏమనుకున్నామంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి స్క్రిప్ట్ అని, లేకపోతే ఆయన యొక్క కుమారుడు సజ్జల భార్గవరెడ్డి గారి స్క్రిప్ట్ అని, సో ఇదంతా వాళ్ళ కనుసన్నల్లోనే నడుస్తుంది అని చెప్పేసి కొంతమంది ధనుంజయ రెడ్డి అని, కొంతమంది కృష్ణమోహన్ రెడ్డి అని కొన్నాళ్ళు నడిచింది. పైన నుంచి వచ్చే స్క్రిప్ట్ అంటే ఈరోజు అతను వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రధాన కార్యదర్శి పోస్టులో ఉన్నాడు ఈ Pudi Srihari అనేటువంటి వ్యక్తి.
ఓకే.
సో ఇతను చేసినటువంటి ఘనకార్యాలలో ఒక రెండు ప్రధానంగా మనం చెప్పుకోవాలి. మొదటిది, గత ఐదేళ్ల పరిపాలన కాలంలో అంటే వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, అధికారంలో లేనప్పుడు ఎలాంటి విష ప్రచారాలు, ఎలాంటి పోస్టులు ఎలాంటివి చేశారు అనే దానికి ఒక రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాం. మరి మొదటగా ఈరోజు మీరు చూసుకున్నట్లయితే అధికారంలో ఉన్నప్పుడు సాక్షాత్తు ఇంటెలిజెన్స్ ఆఫీసర్ ఆయన ఎవరు, ఏబి వెంకటేశ్వరరావు గారు.
అవును.
మరి వెంకటేశ్వరరావు గారిని అధికారం లేక వీళ్ళు వచ్చిన తర్వాత ఏ రకంగా వీళ్ళు ఫస్ట్ విఆర్ లేక్ పంపించడం జరిగింది. విఆర్ లేక్ పంపించిన తర్వాత జీతం ఇవ్వకోకుండా చేశారు. నెక్స్ట్ స్టెప్లో వీణ ఏకంగా హైకోర్టు నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాడి ఆయనకున్నటువంటి ఆస్తులు కూడా అమ్ముకొని న్యాయం కావాలని చెప్పేసి పోరాడితే మరలా ఆయన తెచ్చుకుంటే ఆర్డరు జీతం ఇవ్వమని చెప్తే దాదాపు ఒక ఐదు నుంచి ఆరు సార్లు దాకా తిప్పడం జరిగింది. సాక్షాత్తు సిఎస్ సిఎస్ గారిని కలవడము, ఇవ్వడము, రావడము, ఆయన ఏదో ఒకటి చెప్పడం, మళ్ళీ వెళ్ళడము, రావడము, ఏదో ఒకటి చెప్పడం, ఇదే తంతు ఒక ఐదు నుంచి ఆరు సార్లు జరిగింది. మరి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఏం చేశారు, జీతం ఇవ్వమని అని చెప్పి చెప్తే ఏదో ఒక ఇతను అంటే దేశద్రోహానికి పాల్పడ్డాడని చెప్పేసి ఒక అసత్య ప్రచారాలు చేసి ఏకంగా సస్పెండ్ చేశారండి. ఈ సస్పెన్షన్ పైన కూడా మళ్ళీ ఆయన న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళడము, ఆ న్యాయస్థానాల దగ్గర స్టే తెచ్చుకోవడము, ఈ రకంగా ఐదేళ్ళు కేవలం ఒక్క ఇంటెలిజెన్స్ ఆఫీసర్ని ఈ స్థాయిలో వేధించారు అంటే దేనికి వేధించారండి? అతను కమ్మ సామాజిక వర్గం. అంటే ఈ రాష్ట్రంలో కమ్మ సామాజిక వర్గంలో పుడితే మేము ఒప్పుకోము, కమ్మ సామాజిక వర్గంలో మీరు ఉంటే మీరు ఏ పార్టీలో ఉన్నా మేము ఒప్పుకోము, మా పార్టీలో ఉన్నా కూడా మిమ్మల్ని వేధిస్తాము, అవతల పార్టీలో ఉన్నా కూడా వేధిస్తాము. మా అల్టిమేట్ ఎజెండా ఏంది? కమ్మ సామాజిక వర్గం అనేది ఉండకూడదు, ఆర్థికంగా బలపడకూడదు, వాళ్ళు ఈ రాష్ట్రంలో జీవించడానికి హక్కు లేదన్నట్లుగా గత ఐదేళ్లలో పరిపాలన చేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం. మరి ఇది మొదటి ఎగ్జాంపుల్. మరి రెండో ఎగ్జాంపుల్ ఏం చెప్పాం మనము? కర్నూలు జరి కర్నూలులో జరిగినటువంటి ఏదైతే బస్సు దుర్ఘటన ఉందో, దురదృష్టవశాత్తు జరిగినటువంటి ఏదైతే ఘటన ఉందో అది మనం ప్రధానంగా చెప్పుకోవాలి. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి శ్యామల గారు, మరి ఆ శ్యామల గారు అంటే ఆమె ఏదో అంటే మొత్తం అంతా సమస్తము కనుక్కొని ఇంటెలిజెన్స్ నుంచి పోలీసుల అధికారుల నుంచి డేటా తీసుకొని ఏదో మొత్తం అంతా ఈమె ఇన్స్పెక్షన్ చేసేసి ఆ కేసును డీల్ చేసేసి చెప్పే విధంగా ఇది ప్రభుత్వమే చేసింది అన్నట్టుగా ఆరోపణలు చేశారు.
అవును
కానీ ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఎటువంటి ఆధారాలు లేకోకుండా చేసేటువంటి అనితర బాధ్యత ఇతను బ్యాక్ ఎండ్లో ఉండి ఈ Pudi Srihari అనేటువంటి వ్యక్తి చేశాడనే దాంట్లో ఇక్కడ శోచనీయంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఈ కర్నూలులో జరిగినటువంటి ఘటన అనేది మనకందరికీ తెలుసు. ఆ కర్నూలు ఏం జరిగిందంటే ఆ బస్సు స్మోక్ డిటెక్టివ్ సెన్సార్స్ లేవు, అది సిట్టింగ్ బస్సును కాస్త స్లీపర్గా మార్చి అల్యూమినియం మెటాల్తో ఉండడం ద్వారా అందులో లగేజ్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి లగేజ్ దాంట్లో రెడ్మీ మొబైల్స్ దాదాపు ఒక నాలుగు వందల నుంచి ఐదు వందలు హైదరాబాద్ నుంచి బెంగళూరుకి దాంట్లో పెట్టడం జరిగింది.
అవును అవును ఎక్కువగా ఉండడం.
ఫ్రంట్ ఎండ్లో హైడ్రాలిక్ అది పనిచేయకపోవడం ద్వారా బండి కిందికి జరిగి, అంటే బస్సు కిందికి వెళ్ళి ఫైర్ అయ్యి ఆ ఫైర్ నుంచి వెనక్కి వెళ్ళిన తర్వాత ఆ బ్యాటరీలు కూడా అన్ని పేలడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఒక ఆయన బయటపడినటువంటి వ్యక్తి ఆ రోజు ఆయన పుట్టినరోజు స్వయంగా అతన్ని ఆ పుట్టినరోజు నాడే అతను పునర్జన్మ ఇచ్చినట్టు నాకు దేవుడు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన చెప్పాడు, నేను నిద్రపోయినప్పుడు ఒక పెద్ద శబ్దం వచ్చింది మాకు, దాని తర్వాత ఏం జరిగిందో తెలియదు అని చెప్పేసి. నథింగ్ లైక్ that. ఇది ఈ బ్యాటరీలు ఇవన్నీ కలిసి మొత్తం అంతా ఫైర్ అయ్యి పేలడం జరిగింది. మరి నిజంగా అదే బస్సులో స్మోక్ డిటెక్టివ్ సెన్సార్స్ గత ఐదేళ్లలో వీళ్ళు పరిపాలన చేశారు కదా, మరి వీళ్ళు ఎందుకు ప్రక్షాళన చేయలేకపోయారు బస్సుల్ని?
అవును
ఇవన్నీ ఏం మాట్లాడరు.
కూటమి ప్రభుత్వమే తెచ్చింది. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే మొంథా తుఫాన్ మీద ఆయన యుద్ధ ప్రాతిపదికన రియల్ టైం గవర్నెన్స్లో కూర్చొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత గారు అందరూ కూర్చొని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కలగకూడదని చెప్పేసి యుద్ధ ప్రాతిపదికన చేస్తే ఈ అతి మేము తట్టుకోలేకపోతున్నామని అంటే చూడలేకపోతున్నారు. ఏదో ఒక శవం కనపడితే కానీ వీళ్ళకు తృప్తి లేదనే కాడికి ప్రజలు అనుకునేటువంటి పరిస్థితికి ఈరోజు తెచ్చారు వీళ్ళు. మరి నిజంగా ఈరోజు కర్నూలులో దాదాపు ఇరవై మంది అండి, ఇరవై మంది సజీవ దహనమయ్యారు.
అవును.
మరి ఆ బాధ అనేది, ఆ వర్ణనాతీతం అనేది ఆ ప్లేస్ కన్నా వెళ్ళారా శ్యామల గారు? లేదు, కూర్చున్నారు. పైనుంచి స్క్రిప్ట్ వచ్చింది. ఆమెకు పోలీసులు నోటీసులు ఇచ్చారండి.
అవును.
ఇస్తే దాదాపు ఒక అరవై ప్రశ్నలు సంధించడం జరిగింది. అరవై ప్రశ్నలు సంధించిన తర్వాత ఇది నాకేం తెలియదు, పైనుంచి స్క్రిప్ట్ వచ్చింది, మేము అదే చదివాము అని చెప్పేసి అంటున్నారు. అంటే బ్లైండ్గా ఒక విషయం పట్ల మీరు ఒక ప్రజా ప్రతినిధులుగా, అంటే రాబోయే రోజుల్లో మీరు ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ప్రజలకు వివరించాల్సినటువంటి ఒక ప్యానల్ ముందర ఒక ఐఎన్పిఆర్ ఇన్ఫర్మేషన్ అండ్ పబ్లిక్ రిలేషన్కి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు ఏ విధంగా బిహేవ్ చేయాలండి? ఒక మహిళగా ఉండి ఒక కుటుంబానికి సంబంధించినటువంటి నలుగురు, ఇద్దరు పిల్లలు, భార్యాభర్త సజీవ దహనమయ్యారు. దానికి దహనమైన దానికి ఏ ప్రభుత్వమైనా వీళ్ళంతా కాలిపోవాలని చెప్పేసి కోరుకుంటుందా? ఈరోజు పాస్టర్ పగడాల ప్రవీణ్ విషయంలో అయితేనేమి, అంతకుముందు ఆ బైక్ తాగినటువంటి వ్యక్తి మద్యం తాగాడు అని చెప్పేసి ఆధారాలు దొరికాయి కాబట్టి పోలీసులు చాకచక్యంగా సహనంతో ఓర్పుతో వ్యవహరించారు కాబట్టి ఈరోజు అది ప్రభుత్వం తప్పు కాదు, ఒక వ్యక్తి చేసినటువంటి తప్పు వల్ల కర్నూలు ఈ దుర్ఘటన జరిగిందనేది ఈరోజు ఆధారాలతో కనబడడం ద్వారా వీళ్ళు గొంతులు వెలక్కాయ పడ్డట్టు అయింది. సో అదే తరహాలో నేను చెప్పేది ఏంటంటే ఏబి వెంకటేశ్వరరావు గారు ఒకరే కాదండి, గత ఐదేళ్లలో రంగనాయకమ్మ అని ఒక ఆమె ఎక్కడో వైజాగ్లో పాలిమర్స్ ఘటనలో చనిపోతే ఆమె ఒక పోస్ట్ పెట్టింది. పోస్ట్ పెట్టిన దానికి ఈ రోజుకి స్టిల్ ఆమె తిరుగుతూ ఉందండి, మాకు నష్టము ఇది పూడ్చలేదు అని చెప్పేసి.
అవును.
ఈరోజు నారా లోకేష్ గారు పర్సనల్గా తీసుకొని ఆమె కావాల్సినటువంటి బాధ్యత సహాయం చేయాలని చెప్పేసి, అలాగే ఏబి వెంకటేశ్వరరావు గారు కూడా ఆయనకు రావాల్సినటువంటి మొత్తం జీతం కానీ మొత్తం అన్నీ ఇవ్వడం జరిగింది.
అంటే ఇక్కడ చిన్న ఒక ప్రశ్న, ఈ కర్నూలు ఇన్సిడెంట్ తర్వాత సజ్జల భార్గవ్ని సాక్షి డిపార్ట్మెంట్కి పంపించారు. అంటే ఇక ఛానల్ అండ్ పత్రిక చూసుకోమని చెప్పేసి. అప్పటి వరకు కూడా ఇవన్నీ సజ్జల భార్గవ్ చూసుకునేవారు. అంటే సజ్జల భార్గవ్ని సజ్జలాని తప్పించడం కోసం ఆయన ఇటు పంపించి ఆ నింద నిజంగా శ్రీహరి మీద వేస్తున్నారా, లేదంటే జెన్యున్గా శ్రీహరిని ఇదంతా చేయించాడని మీరు నమ్ముతున్నారా?
సి ఈరోజు Pudi Srihari అనే పేరు ఎందుకు ప్రస్తావనలోకి వచ్చింది? సజ్జల భార్గవరెడ్డి అనేది ఈరోజు సోషల్ మీడియా హెడ్, ఆయన గతంలో పనిచేశారు.
అవును.
ఆయన ఈరోజు పునీతుడేం కాదు, ఆయన చేసినటువంటి ఘనకార్యాలు అన్నీ ఇన్ని కావు కాబట్టి ఈరోజు అతను పునీతుడవుతాడు, సాక్షి హెడ్గా అవుతాడంటే అది ఎవరు నమ్మరు. తప్పు తప్పే, రైట్ రైటే అవుతుంది తప్ప రైటు తప్పు కాదు, తప్పు రైటు కాదు. ఈరోజు Pudi Srihari అనే పేరు ఎందుకు స్పెసిఫిక్గా వచ్చింది? బ్యాక్ ఎండ్లో ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ మీడియా విభాగానికి, అదేవిధంగా సోషల్ మీడియా విభాగానికి ఈయన స్క్రిప్ట్ అంటే వ్యక్తిత్వ హననాలకు మాత్రం ఇతని ద్వారానే స్క్రిప్ట్ వెళ్ళేది. ఈ స్క్రిప్ట్ నుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఎలా బదనం. ఏబి వెంకటేశ్వరరావు గారు దేశద్రోహం చేశారని చెప్పేసి ఆయన ఎంత మానసికంగా వేధించారండి. ఆయనకు ఐదేళ్ళు ఉన్నటువంటి సర్వీస్ని ఎటు కాకోకుండా చేసి కేవలం ఒక కమ్మ సామాజిక వర్గంలో ఆయన పుట్టినందుకే నేరం అన్నట్లుగా బిహేవ్ చేసింది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
Okay
ఈరోజు ఆ వైఎస్ఆర్సీపీ వాళ్ళు నా బీసీ అంటాడు, నా ఏసీ అంటాడు, మరి నా అగ్రవర్ణాలన్నీ దూరం అయిపోయాయి కదా. ఈరోజు రెడ్డి సామాజిక వర్గం ఆయనకు దూరం అయిపోయింది, కమ్మ సామాజిక వర్గము దూరం అయిపోయింది. ఈరోజు కమ్మ సామాజిక వర్గాన్ని ఏ విధంగా వాడాడండి జగన్మోహన్ రెడ్డి గారు? ఆ కులాన్ని ఆ కులం చేత బూతులు తిట్టించడము, వ్యక్తిత్వ హననాలు. వల్లభనేని వంశీ గారిది చూడలేదా మనం? సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా వ్యక్తిత్వ హననాలు చేస్తూ ఉంటే ఇంట్లో కుటుంబ సభ్యుల మీద వెకిలి నవ్వులు నవ్వు అంటే ఆనాటి కౌరవ సభ గౌరవ సభకు మార్చినటువంటి కూటమి ప్రభుత్వం పైన వీళ్ళు ఆరోపణలు చేస్తూ ఉంటే ఇంక ఇంతకంటే దిగజారుడు మించినటువంటి వ్యాఖ్యలు లేవు.
okay right, thank you so much.
నమస్కారం.